రాజమౌళి గారికి థ్యాంక్స్ చాలా ఈ పిలవగానే వచ్చినందుకు సార్ నా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మీరు రావాలి అన్నాను నాకు ఎంత ఎంత ప్రై అంటే నాకు ప్రత్యక్షంగా చూశాను ఆయన ఆయన ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి విజ్ఞాన్ డీమ్ టు బి యూనివర్సిటీ ఆయన పవర్ ఏంటో సిగ్రీ బాంబే వెళ్ళినా చెన్నై వెళ్ళినా రాజమౌళి గారు చేశారు అనగానే ఇంకా ఏ డైరెక్టర్ అయినా మేము తెలుగు నుంచి ఏదైనా చేసేయగలం అన్న నమ్మకం వచ్చేస్తున్నాడు ఆయన సో ఇట్స్ లైక్ అట్లాంటి ఆయన యాక్చుడెంట్ అండ్ వెన్ హీ కమ్స్ ఇట్స్ ఎవ్రీథింగ్ ఇస్ బిగ్ సో ఐ థాట్ ఆయన వస్తే కుబేర కూడా బిగ్ అయిపోతుంది అనుకున్నాను సో థ్యాంక్ యూ సార్ వెరీ వెరీ యూఆర్ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అండ్ బ్లెస్సింగ్ అస్ అండ్ దెన్ నెక్స్ట్ ఐ వాంట్ థ్యాంక్ ద మీడియా ఆల్సో చాలా సినిమా పనిలో పడి మేము కరెక్ట్ ఇక్కడ తెలుగు మీడియా మీడియాలో నేను ప్రమోషన్ కొంచెం అండ్ ఇంటర్వ్యూస్ ఇవ్వదకపోతున్నాను యాక్చువల్లీ ఎందుకంటే డే అండ్ నైట్ ఇప్పుడు మళ్ళీ చెన్నై వెళ్ళి చేయాల్సి వస్తుంది థ్యాంక్స్ అలాట్ ఫర్ అండర్స్టాండింగ్ అండ్ మే వచ్చి తప్పకుండా ఐ జస్ట్ కవర్ ఇట్ అప్ థ్యాంక్ యూ దెన్ అదే ఏవి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చూస్తే నాకు ఇన్ని చేశానని భయం వేస్తుంటుంది అంటే ఒక్కొక్క సినిమా నేను కూతురు కొడుకు ఇలా చెప్పుకుంటూ వచ్చాను అనమాట బేసిక్గా ప్రయత్నం చేశాను అంటే కొన్ని తప్పులు జరిగి కొన్ని మిస్టేక్స్ ఉంటాయి కానీ ఎవ్రీ టైమ్ వాజ్ అ వాజ్ అ జెన్యున్ ఎఫర్ట్ దట్ ఐ మేడ్ అండ్ దెన్ ఐ ట్రైడ్ మై బెస్ట్ సో ఈ సినిమా నాకు ఏంటి అని అనుకుంటే కుబేర ఐ థింక్ ఇది ఇది ఒక ఒక తల్లి లాంటిది అనుకుంటున్నాను అంటే తల్లి ప్రేమ లాంటిది బేసిక్ యాక్చువల్లీ సో ఎలాంటిది అంటే అంటే ఒక తల్లి తల్లికి బిచ్చగాడైనా కోటీశ్వరుడైనా ఎవరైనా తల్లి ప్రేమ ఒకటే యాక్చువల్లీ సో ఇందులో అలా అలాంటి అలాంటి అన్బయాస్డ్గా మేము కూడా ఈ పాత్రల పట్ల చూపించి నేను తీయగలగానే అనిపిస్తుంది అలానే దేవుడికి దేశానికి కూడా ఎవరు ఏ మనుషులు వేరే కాకూడదు అని కోటేశ్వరుడు కానీ బిచ్చగాడు కానీ ఇలాంటి ఒక ఒక జెన్యున్ ఒక కథతోటి ఒక ఐడియాలజికల్ డిఫరెన్సెస్ ఉన్న క్లాస్ డిఫరెన్సెస్ ఉన్న ఒక మన దేశం లాంటి దేశంలో ప్రపంచంలో కూడా అలాంటి కథ రావడం నేను అదృష్టం అనుకుంటున్నాను చాలా చాలా బాగా వచ్చింది నేను జనరల్గా చెప్తాను ఏదైనా సినిమా తీసినప్పుడు సరస్వతీదేవి తల ఉంచుకోకుండా ఉంటే చాలు ట్రై చేసామని కానీ ఈ సినిమా డెఫినెట్గా సరస్వతీదేవి తల ఎత్తుకుని చూస్తుంది సినిమాని సో ఇట్ ఈజ్ అండ్ ఎప్పటి ఇప్పటిదాకా అంటే మీరు గర్వంగా కాదు చాలా హంబుల్గానే నిజాయితీ నిజాయితీగానే చెప్తున్నాను దిస్ ఒక చాలా కొత్త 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 సినిమా అండ్ మీరు డెఫినెట్గా ఇంతకు ఎప్పుడు చూసిన సినిమా అయితే కాదు ఇది అంత ఫ్రెష్గా ఉంటుంది అండ్ దెన్ పాన్ ఇండియా అని వస్తున్నాయి ఇది ట్రూ పాన్ ఇండియా అని యాక్చువల్లీ మేము జెన్ మేము రెండు లాంగ్వేజ్లో తమిళ్ అండ్ తెలుగు షూట్ చేసాము అలానేది నేపథ్యం బాంబే అండ్ దెన్ సో ట్రూ పాన్ ఇండియా సినిమా అని కుదిరిపోయింది మాకు వేసిగా దాని కష్టం మాకు అర్థమైంది కానీ రియల్గా పాన్ ఇండియా సినిమా ఇది ఎవరు ఏ రాష్ట్రంలో కూర్చొని చూసినా కానీ ఇది మా సినిమా అనుకునేలాగా వచ్చింది అది యాక్చువల్లీ అండ్ దెన్ ఇందులో నవ్వు ఉంటుంది ఎమోషన్స్ ఏడుపు ఉంటుంది థ్రిల్ ఉంటుంది ఆశ్చర్యం ఉంటుంది బాధ ఉంటుంది అన్ని అన్నీ కలిపి చాలా బ్యూటిఫుల్గా వచ్చింది అనుకుంటున్నాను సో ఐఎమ్ రియలీ రియలీ హ్యాపీ అబౌట్ ద ఫిలిం మీ కొత్త ఎక్స్పీరియన్స్ అండ్ రియలీ కొత్త సినిమా చూస్తారు లైక్ ట్రైలర్స్ చెప్తున్నట్టు అందరు చెప్తున్నట్టు ట్రైలర్లో చెప్పింది మేమేం అబద్ధంగా వేరేగా ప్రజెంట్ చేయలేదు దిస్ సినిమా ఈజ్ ఇది కొంతమంది అంటున్నారు ఇది నాకు వేరే అని ఇది సినిమాలకి కూడా వేరే యాక్చువల్లీ సో ఇట్స్ రియలీ ఇట్ అవుట్ రియలీ వెల్ వెరీ వెరీ హ్యాపీ అబౌట్ ద ఫిల్మ్ నేను చెన్నైలో ఒక ప్రోగ్రామ్ అయింది నేను ప్రామిస్ చేస్తున్నాను దట్ ఈస్ గుడ్ ఫిల్మ్ అని అట్ ద సేమ్ థింగ్ ఇక్కడ కూడా చెప్తున్నాను ఇట్స్ అ ఫెంటాస్టిక్ ఫిల్మ్ సో ఈ ఈ ఈ జర్నీ ఫస్ట్ ఈ ఇట్లాంటి ఇట్లాంటి క్యాన్వస్ని కథ రూపంగా అందించిన కథకి కథ అందించిన ఫస్ట్ ప్రయారిటీ ఐ మీన్ ఫస్ట్ ఎందరో ఎందరో ఉన్నారు కానీ ఫస్ట్ కోవకి కథ పరంగా అందించింది చైతన్య పింగళి అని సో చాలాసార్లు పక్కన నిలబడి కథని సరికూర్చి దెన్ కథ పక్కదారి పట్టకుండా చేయబట్టుకుని అన్నిట్లో హెల్ప్ చేసిన ఆమె ఫస్ట్ షీ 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 కమ్స్ ఉన్న ద ఫస్ట్ నేమ్ నెక్స్ట్ చాలా చోట్ల మేము మల్టిపుల్ లొకేషన్లో షూట్ చేయాల్సి వచ్చింది ఎన్నో సీన్స్ షూట్ చేసిన చాలా అద్భుతంగా షూట్ చేసిన సూరి రవికుమార్ అతను నెక్స్ట్ దెన్ అండ్ అండ్ దెన్ మన ప్రొడక్షన్ వైజ్ అంటే ఇది ఒక పెద్ద హండ్రెడ్ క్రోర్ సినిమా అన్నప్పుడు దాన్ని డబ్బులు ఒకే ఎత్తు దాన్ని ఎలా ఎగ్జిక్యూట్ చేస్తామని ఒక ఎత్తు సో ఎన్నెన్నో ఎన్నెన్నో కష్టాలు పడి ఇక్కడ బాంబేలో చేసాము బ్యాంకాక్లో చేసాము గోవాలో చేసాము హైదరాబాద్లో చేసాము చెత్త రోడ్ల మీద చేశాము చెత్తప్పలో చేసాము సముద్రాల్లో చేసాము ఇవన్నీ ఓర్చుకొని చేసిన అమీగోస్ ప్రొడక్షన్ టీమ్కి అంటే ఎస్పెషలీ అజయ్ అండ్ నాగేశ్వరరావు మీ ఇద్దరు మీ ఇద్దరు లేకపోతే సినిమా ఉండేది కాదు సో థ్యాంక్ యూ థ్యాంక్స్ అ లాట్ ఫర్ మేకింగ్ దిస్ పాసిబుల్ అలానే మా డా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంతా జ అంటే చిన్న చిన్న పిల్లలు కొత్త కొత్త వచ్చారు కానీ అమేజింగ్ రైజ్ అయ్యారు ది హెవ్ డన్ అన్ ఇట్స్ ఫెంటాస్టిక్ జాబ్ అండ్ దెన్ ఇంకోసారి మా యాక్టర్స్ అందరూ కొత్త కొత్త వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న పిల్లలు కాలేజ్లో చదువుకుంటూ ట్రైన్ అయ్యి అసలు ఏం ట్రైనింగ్ లేకుండానే అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ హెల్ప్ చేసింది కానీ దే రోజ్ టు ఒకేషన్ థ్యాంక్ యూ మీరు అందరూ సీ వాట్ ఎవర్ స్మాల్ బిగ్ వాట్ ఎవర్ నేను పేరు పేరునే చెప్తున్నాను మీ అందరికీ యూ మేడ్ దిస్ పాసిబుల్ థ్యాంక్స్ లాట్ అండ్ దెన్ ఇప్పుడు నెక్స్ట్ ఫస్ట్ అనే మై ఎక్స్పీరియన్స్ విత్ నాగ్ సార్ అంటే ఇది నేను యాక్చువల్లీ ఇట్లాంటి పెద్ద పెద్ద స్టార్స్ని కూర్చోబెట్టుకుంటే నాకు నిజంగా భయం వేస్తుంది సో నాగ్ని ఫస్ట్ అనుకున్నప్పుడే ఐ సో ఫ్రెండ్లీ బట్ డైరెక్ట్ చేయడం అనేది కొంచెం నర్వస్ ఫీల్ అయ్యాను యాక్చువల్లీ ఎందుకంటే నాకు ఫస్ట్ ఎక్స్పీరి ఎక్స్పీరియన్స్ విత్ నాగ్జ్ శివా షూటింగ్లో నాగార్జున అమలగారు ఉన్నప్పుడు సంజయ్ రెడ్డి నగర్లో ఒక ఇంట్లో షూట్ చేస్తుంటే నేను వెళ్ళాను వెళ్ళి చిన్నగా ఒక కలర్ తీసుకున్నాను అనమాట అప్పటి నుంచి ఆ డేస్ గుర్తున్నాయి నాకు సో వాట్ హౌ మెనీ వెరైటీ ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్ హౌ మెనీ వెరైటీ ఆఫ్ ఫిల్మ్స్ డెడ్ శివా నుంచి అన్నమయ్య కానీ ఏదైనా ఏదైనా రెడీ అని ఆయన ఇది కూడా నేను నేను స్క్రిప్ట్ చెప్పగానే రెడీ అన్నారు సో థ్యాంక్ యూ నా సార్ అండ్ దా దీనికి నేను చెప్పకూడదేమో కానీ హీ మేడ్ సో మెనీ ఎక్సెప్షన్స్ అంటే జనరల్గా ఆయన నైట్ షూటింగ్ ఎక్కువ చేయరు మా కోసం చేశారు సండేస్ చేయరు కోసం చేశారు సో ఆ ఏజ్లో పరిగెత్తాలి గన్స్ పట్టుకోవాలి దూకాలి అంటే చేశారు అన్నీ ఏదైనా ఏదైనా నీ కోసం శేఖర్ సినిమా కోసం శేఖర్ అని చెప్పారు సార్ ఆయన రిజర్ టచ్ సార్ ఎంత హ్యాపీగా సరదాగా ఉంటుందంటే వెన్ ఈ కమ్స్ మీకు కాన్ఫిడెన్స్ వచ్చేస్తా సార్ హ్యాపీగా చేసే ఆచిల్ ఏం చేద్దాం అంటారు అనమాట థ్యాంక్ యూ సార్ దెన్ నెక్స్ట్ రష్మిక ఐ హ్యావ్ టు టాక్ అబౌట్ యూ మేబీ లాట్ ఆఫ్ పీపుల్ డోంట్ నో యాజ్ అ పర్సన్ అంటే నేను చాలామంది హీరోయిన్స్తో వర్క్ చేశాను కానీ లోపల బయట ఒకేలాగా ఉండే అమ్మాయి నువ్వు బేసిక్గా ఐ కీప్ దట్ గోయింగ్ వెన్ యూ టాక్ ఐమ్ ఐమ్ లిస్నింగ్ టు యూ ఆన్ ఫిఫ్టీవీస్ అండ్ ఆల్సో అవుట్ సైడ్ ద కైండ్నెస్ అండ్ ద బ్యాలెన్స్ యూ హ్యావ్ ఎంతెంత స్ట్రగుల్ స్ట్రగుల్లో మిడ్ నైట్ కంటిన్యూస్ ట్వంటీ థర్టీ సిక్స్ అవర్స్ పని చేసి కూడా ఆమె వచ్చి డాన్స్ చేస్తుంది అండ్ దెన్ చెత్త చెత్తల్లో గీతల్లో ఏ ఏర్ లేదు వచ్చేసి ఏం చేద్దాం చేస్తాను సార్ చేస్తాను సార్ అని చేస్తుంది సో కీప్ దట్ స్పిరిట్ అప్ అంటే కీప్ డూయింగ్ గుడ్ రోల్స్ అండ్ కీప్ కీప్ బీయింగ్ అన్ హ్యాపీ పర్సన్ ఐఎమ్ రియలీ రియలీ అప్రిషియేట్ దట్ దెన్ ఈ ఈ సినిమాలో ఇంకోటి జిమ్ సర్బ అని చేశాడు బాంబేలో సూపర్ సూపబ్ సూపర్ ఐ విల్ గెట్ వి గాట్ అ న్యూ విలన్ సో హౌ హీ పర్ఫార్మ్ ఐ ఎమ్ రియలీ హ్యాపీ అబౌట్ హిమ్ థ్యాంక్ యూ జిమ్ హీ అన్ని లైన్స్ తెలుగులో బై హార్ట్ చేసి చెప్పాడు థ్యాంక్ యూ జిమ్ వెరీవర్ యుర్ యూ డన్ అ ఫ్యాంటాస్టిక్ జాబ్ దెన్ కమింగ్ టు ధనుష్ ఎంత చెప్పినా తక్కువే ఎంత ఎంత చెప్పినా తక్కువే యాక్సిడెంటల్లో కాయిన్ చేసాను కాయిన్ చేయండి మడి ప్రైడ్ ఆఫ్ ఇండియా అని అంటే ద ప్రైడ్ అంటే ఇప్పుడు ఐఎమ్ నాట్ టాకింగ్ అబౌట్ పెద్ద లీడర్స్ అట్లా కాదు యాక్టింగ్ యాక్టింగ్ అనే ఒక సినిమా యాక్టింగ్ అనే ఒక ఒక కళ ఒక ఒక కంపార్ట్మెంటల్ అంటే ఎన్నెన్నో ఉంటాయి మన లైఫ్లో అది ఉన్నంతకాలం ధనుష్ ఇస్ వన్ గై హూ కుడ్ డూ ఎనీథింగ్ అంటే నలభై ఏళ్ళు అతనికి యాభై సినిమాలు చేశాడు కంటిన్యూస్గా సినిమాలు చేస్తూ ఏ ఏ రోల్స్ ఏ రోల్స్ చేయని రోల్స్ లేవు అండ్ ఏ ఏ డిపార్ట్మెంట్లో కూడా చేశాడు అంటే లైక్ ఐ సెట్ డైరెక్షన్ రైటింగ్ యాక్టింగ్ సింగింగ్ లిరిక్ రైటింగ్ అన్నీ చేసావు సో అండ్ హీ కేమ్ టు సెట్ లైక్ జస్ట్ ఏదో ఒక ఫస్ట్ టైం లాగా వచ్చి నేను చెప్పించేశాడు అండ్ ఈ క్యారెక్టర్ నేను బిచ్చగాడది అన్నప్పుడు బిచ్చగాడు మనకి ఇన్విజబుల్ కనిపించారు మనకు రోడ్ల మీద మనకు కనిపించరు వాళ్ళు ఆ కనిపించరు అన్నదానికి ఆయన నిజంగా హీ లిఫ్ట్ దట్ అనమాట అంటే నాగార్జున గారు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ధనుష్ యేడి అని చూసుకుంటున్నారు సో అలా చేశాడు నేను ఒక తెలియకుండా ఒక మాట అన్నాను యాక్చువల్లీ ఐ టోల్డ్ ధనుష్ దట్ ఈ క్యారెక్టర్ కొంచెం సన్నబడాలేమో అంటే ఆయన నవ్వాడు నన్ను ఫస్ట్ టైం నా జీవితంలో ఒక డైరెక్టర్ సన్నబడమన్నాడు అన్నాడు అంటే ఐ థాట్ ఐ థాట్ హీ వాజ్ సేయింగ్ జెంట్లీ హు ఆర్ సేయింగ్ నో అనుకున్నాను కానీ షూటింగ్లో చూస్తే ఆయన నా మాటను తీసుకుని సన్నబడ్డాడు ఆయన సన్నబడి రియల్గా కనిపించి ఆ అమ్మ అన్న ఫస్ట్ షాట్కి నాకు తెలిసి దట్ ఈస్ మై నా ఆల్ టైమ్ నా అన్ని సినిమాల్లోకి బెస్ట్ షాట్ అనుకుంటుంది ద వే హీ సెడ్ సో సో దట్స్ దట్స్ హౌ ఇంప్రెస్డ్ ఐమ్ విత్ అండ్ ఆర్ రియలీ ఇన్ యాక్ట్ సినిమా ఫీల్డ్లో యు ఆర్ ప్రైడ్ ఆఫ్ ఇండియా ఆర్ ప్రౌడ్ టు హ్యావ్ యూ అండ్ దెన్ ఎన్ని నేషనల్ అవార్డ్స్ ఎంత చేసావు నాకు తక్కువ థ్యాంక్ థ్యాంక్స్ లాడ్ ఫర్ జాయిన్ యస్ అండ్ దెన్ నెక్స్ట్ ఫర్ తోటతర్ణి గారు నేను చాలా సినిమాలు అయినా నాకు ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు ఫార్లాగా అనిపిస్తారు అన్నీ చెప్తా ఉంటారు విశేషాలు అండ్ ఈ ఈ సినిమాకి హీ జాయింట్ నేను నేను కొంచెం కష్టాల్లో ఉండి మాకు కొంచెం ఏం సెట్ చేయాలి ఏం చేయాలి గొప్ప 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 బిల్డింగ్స్ చూపెట్టాలి మళ్ళీ చెత్త కుప్పలు చూపించాలి ఇంత రేంజ్ ఉన్నది ఏం చేయాలి ఎవరితో సాధ్యము ఏం చేయరు అంటే ఆయన వచ్చి ఈ సినిమా జస్ట్ హీ లిఫ్టెడ్ ఇట్ అండ్ దాన్ హీ మేడ్ ఇట్ పాసిబుల్ థ్యాంక్ యూ సార్ మీకు పద్మశ్రీ ఊరికే రాలేదు నేన్ అగైన్ డి డిఎస్పి గారు ఈజ్ లైక్ ఏం చెప్పలేదు మీకు అందరికీ తెలుసు ఆయన ఎనర్జీ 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 రాక్ స్టార్ రియర్ ట్రూ రాక్ స్టార్ మేము రీ రికార్డింగ్ చేస్తున్నాము మా పొద్దున్న త్రీ ఏఎం ఫోర్ ఏఎం మళ్ళీ సినిమా చూసుకోవాలంటే మేము అందరు తూలుతూ ఉంటాము ఆయన వస్తాడు వచ్చాడంటే ఎస్ కమాన్ ఎస్ కమాన్ అని విజిల్ చేసుకుంటూ వస్తాడు సార్ విస్ స్పెంటాస్టిక్ కాంట్రిబ్యూషన్ టు ద ఫిలిం దేవి ఐఎమ్ ఐమ్ రియలీ నా విత్ యుర్ అండ్ హిస్ పర్సనాలిటీ ఆల్సో చైల్డ్ లైక్ పర్సనాలిటీ జంప్ చేస్తూ ఉంటాడు ఇప్పుడు సో థ్యాంక్ యూ అండ్ ఆల్సో లిరిసిస్ట్ భాస్కర్ భట్ల గారు నేను అత్యంత ఇంకా నేను నా బెస్ట్ బెస్ట్ సీన్స్ నీకు ఇంకా ఇయ్యలేదు ఐ విల్ డెఫినెట్లీ గివ్ యూ కష్టమైన సాంగ్స్ ఇస్తూ ఉంటాను అన్నమాట ఆయనకి ఈజీగా రాస్తాడు ఆయన సో థ్యాంక్ యూ అలానే చంద్రబోస్ గారు సార్ గొప్ప పాట రాశారు ఇందులో థ్యాంక్ యూ సార్ అండ్ దెన్ నందకిషోర్ అని కొత్త లిరిసిస్ట్ హీస్ డన్ అ ఫెంటాస్టిక్ జాబ్ నాది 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 అని అదే ఈ లోకం అంతా అదే రాశాడు థ్యాంక్ యూ అండ్ దెన్ డిఓపి నికేత్ భూమి యూ హెవ్ సీన్ ద విజువల్స్ అందరు చూడగానే చెప్తున్నారు దట్ రీల్స్ లైక్ సమ్వేర్ ఎల్స్ అని థ్యాంక్స్ నికేత్ ఇప్పుడు డిఏ చేస్తున్నాడు అక్కడ మేమంతా ఈ పనిలో ఉన్నాము సో వి మిస్ యూ అండ్ దెన్ కాస్ట్యూమ్స్ ఈ సినిమాకి నేను చెన్నైలో చెప్పాను ఈ సినిమాలో రేంజ్ ఆఫ్ డ్రెస్సింగ్ ఐ థింక్ ఇట్స్ అ డ్రీమ్ థింగ్ ఐ మీన్ ఐమ్ నాట్ ఇట్స్ ఇట్స్ స్క్రిప్ట్ వెరీ వెరీ ద స్టోరీ డిమాండ్స్ దట్ కైండ్ ఆఫ్ రేంజ్ ఇన్ డ్రెస్సింగ్ అప్ పీపుల్ ఒక బిచ్చగాడు తోటి చాలామంది దెన్ ఒక గొప్ప కోటేశ్వరుడు మధ్యలో ఇంకో ఇంకో వ్యక్తి అన్నిటినీ బ్యాలెన్స్ చేసావు కావ్య అని ఐ థింక్ అండ్ దెన్ నాగార్జున సైడ్ అపూర్వ ఓకే ఓకే చల్ ఓకే దెన్ హూ ఎల్స్ డిఎస్పి ఆ చెప్ప సిజీ సిజీ లైక్ దే సెడ్ వి ఆర్ డూయింగ్ లాట్ ఆఫ్ సిజీ వర్క్ హియర్ కస్టమర్ తోర్ ఇంక అక్కడ రిలీజ్ రిలీజ్ చేయడానికి థాంక్యూ థాంక్యూ అండ్ దెన్ ఇంక ఎవరు టీం చెప్పాను సో అండ్ ఫైనల్లీ ప్రొడ్యూసర్స్ సురేనారంగ గారు రామోన్ గారు థాంక్యూ ఇంత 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 బిగ్ స్కేల్ ఫిలింని ఎక్కడ జంకకుండా మీరు యూ మేడ్ ఇట్ హ్యాపెన్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అండ్ దెన్ ఐ థింక్ యుల్ విల్ బీ ప్రౌడ్ ఆఫ్ ద ఫిలిం యు ఆర్ ఆల్ హ్యాపీ అబౌట్ ద ఫిలిం సో ఇదే కుబేర్ కుబేర్ లాగా చాలా డబ్బులు చేయాలని నేను కోరుకుంటున్నాను ఎప్పుడు సరస్వతీదేవి అంటాను ఇప్పుడు ఈసారి లక్ష్మీదేవి కూడా బాగా రావాలని కోరుకుంటున్నాను సార్ దెన్ అందరు యాక్టర్స్ మేము ముగ్గురు నలుగురు నేను ఇందులో సెలెక్ట్ చేయాల్సిన ఒకళ్ళు అస్సాం నుంచి సెలెక్ట్ చేసాము ఒక బాంబే నుంచి సెలెక్ట్ చేశాము ఒక కేరళ నుంచి సెలెక్ట్ చేసాము అక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చి సెలెక్ట్ చేసాం సో యూ కెన్ స్టాండ్ అప్ అండ్ వేవ్ టు దెమ్ దట్ దేవి అన్నీ చెప్పాడు సో సో థ్యాంక్ యూ అండ్ దెన్ వన్ రోబో రోబో అని ఒక విలన్ ఇందులో విలన్ అండ్ ఆయన అండ్ దెన్ కార్తిక్ అసిస్టెంట్ డిఓపి ఆయన కూడా చాలాసార్లు అంటే సెకండ్ యూనిట్ డిఓపి సో హీ హీ ఇన్ అండ్ హీ డన్ అ ఫ్యాంటాస్టిక్ జాబ్ సో అండ్ ఫైనలీ మా మ్యూజిక్ తాకత్ చాలా నా చాలా సినిమాలు ఆయన ఇన్ హౌస్ లాగా చేశాడు ఆయన థ్యాంక్స్ లాట్ సార్ ఉమేష్ గుప్తా గారికి ఆదిత్య మ్యూజిక్ దట్ ఫర్ టేకింగ్ ద మూవీ ఫార్వర్డ్ అండ్ దెన్ థ్యాంక్ యూ అండ్ దెన్ ఐ థింక్ మీరు డెఫినెట్గా ఒక గొప్ప సినిమా చూడబోతున్నారు చాలా ప్రయత్నం చేసాం టూ ఇయర్స్గా కష్టపడి చేసాం ఐ థింక్ యూల్ ఇట్ విల్ ఎంటర్టైన్ యూ అండ్ దెన్ ఫైనలీ దీంట్లో అంత అంత కష్టపడినందుకు ఐ థింక్ నాయశ్వ యూ కెన్ కమ్ అండ్ టాక్ వన్స్ అబౌట్ అని అమిగోస్ క్రియేషన్స్ కష్టం దెన్ అజయ్ అని ఉన్నాడు ఆ టీం రాలేదు సో యూ కెన్ టాక్